శ్రీకాకుళం జిల్లా ఆముదాలవలస నియోజకవర్గంలో ప్రధాన రహదారైన పాలకొండ శ్రీకాకుళం మార్గంలో ఆర్డినరీ బస్సులు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా బూర్జా, ఆముదాలవలస మండలాలకు చెందిన విద్యార్థులు చదువు కోసం చదువు కోసం పాలకొండ, శ్రీకాకుళం పాఠశాలలు, కాలేజీలకు వెళ్తుంటారు. అయితే ఈ మార్గంలో ఎక్స్ప్రెస్ బస్సులు ఎక్కువగా నడవగా ఆర్డినరీ బస్సులు చాలా తక్కువగా ఉండటం విద్యార్థుల సమస్యగా మారింది. ఉదయం స్కూల్, కాలేజీ టైంలో బస్సు దొరకక అవస్థలు పడుతున్న విద్యార్థులకు తగిన బస్సు సౌకర్యం కల్పించాలని స్థానికులు ఆర్టీసీ ప్రభుత్వ అధికారులకు కోరుతున్నారు.